ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి భక్తులందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియోలోకి వెళ్లే ముందు బాబా గారి ఆశీస్సులు మనందరికీ లభించాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోని స్టార్ట్ చేస్తున్నాను. ఇంకా ఈరోజు వీడియోలో మన కోసం బాబా గారు ఒక మంచి అద్భుతమైన సందేశాన్ని తీసుకుని వచ్చారు. మరి ఈరోజు బాబా గారు మనకు ఎలాంటి సందేశం అందించబోతున్నారో వినబోయే ముందు ఈ వీడియో కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోని ఫుల్గా చూడండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటే తప్పకుండా ఈ వీడియోకి ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఇంకా ఈరోజు వీడియోలో బాబాగారి సందేశం ఏంటి అంటే, బిడ్డ, ఈరోజు నీకోసం ఒక మంచి వాక్కు నీకు బోధపడేలా చెప్పాలి అని వచ్చాను. నీ మనసులో ఉన్న భయాలు, గందరగోళాలు, ప్రశ్నలు అన్నింటికీ కూడా సమాధానం ఈ సాయి వివరిస్తాను. నువ్వు అనుకుంటున్నావు కదా, బాబా నా జీవితంలో ఎందుకు ఇన్ని బాధలు, ఇన్ని ఒడిదుడుకులు అని, వాటన్నిటికీ కూడా ఈ సాయి తండ్రి సమాధానం చెబుతాను. నువ్వు బాధపడే విధంగా నీకు ఏ కష్టం అనేది లేదమ్మా. ఇవన్నీ మనిషి జీవితంలో జరిగే సర్వసాధారణంగా ఉండేవే. కానీ నీకు వాటన్నిటినీ తట్టుకునే శక్తి అనేది లేదు. ఆ శక్తి, ఆ బలం అనేది నీలో లేకపోవడం వల్లే ఇది నీకు కష్టమని భావిస్తున్నావు. నీలో ఉన్న ఆ పిరికితనాన్ని పక్కన పెట్టి చూడు. ఇది ఒక పోరాటంగా తీసుకో. ఆ పోరాటం గెలిచావు అన్న ఒక తృప్తి నీకు వంద రెట్లు ఎక్కువగా ఉంటుంది. మానవ జీవితంలో వచ్చిపోయే కష్టాలు, దుఃఖాలు కన్నీటికి దాటాల్సిందే, దాటి తీరాల్సిందే కదా. ఇవన్నీ నీకు మాత్రమే కాదు, ప్రతి ఒక్కరి జీవితంలో కూడా ఉండేవే. నీ చేతితో ఒక మొక్క నాటి దానిని చెదపురుగుల నుంచి, పక్షుల నుంచి, కీటకాల నుంచి, జంతువుల నుంచి జాగ్రత్తగా కాపు కాచి కాపాడితే అది నీకు కొంతకాలానికి ఒక మంచి కాయల్ని, పండుని ఇస్తుంది. ఆ కాయలు పండులు చూసినప్పుడు ఆ మొక్క కోసం నువ్వు పడిన శ్రమ, కష్టం గుర్తు చేసుకుని నువ్వు చాలా తృప్తి చెందుతావు. మొక్కని ఎలా అయితే జాగ్రత్తగా కాపు కాచి కాపాడుకుంటామో అదేవిధంగా ఎంతో అద్భుతమైన విలువైన జీవితాన్ని కూడా వచ్చే కష్టాలని దాటుకుంటూ జాగ్రత్తగా కాపాడుకోగలగాలి. అదే మానవుని ధర్మం కూడా. ఆ కష్టాలను, దుఃఖాలను, వచ్చిపోయే ఆటుపోటులను తట్టుకుని నిలిచిన నాడే ఒక యుద్ధం చేసి గెలిచినంత తృప్తి నీకు కలుగుతుంది. ఆ తృప్తిని నువ్వు ఆనందంగా అనుభవించగలవు. జీవితం అంటేనే ఒక పెద్ద యుద్ధం. ఆ యుద్ధంలో ఎన్నో కష్టాలు ఉంటాయి, దుఃఖాలు ఉంటాయి, నష్టాలు కూడా ఉంటాయి. వాటన్నిటినీ కూడా ఈ యుద్ధం అంతా కూడా పోరాడి గెలిచి తీరాలి తల్లి. యుగ యుగాలుగా తత్వవేత్తలు బోధనలతో చెప్పిన సందేశం ఏంటో తెలుసా తల్లి? మనిషిగా నిన్ను నువ్వు తెలుసుకో, అప్పుడు నీకు అన్నీ తెలుస్తాయి. జీవితంలో వెలుగు, నీడలు, ఎండమావులు, సుఖ దుఃఖాలు అన్నీ నీకే తెలిసి వస్తాయి. అప్పుడే మనిషి జీవితంలో ఎదురయ్యే కష్టాల వలయాన్ని ఎలా ఛేదించాలో కూడా తెలిసొస్తుంది. కానీ ఇప్పుడు నువ్వు చేస్తున్నదేంటో తెలుసా? నీకు ఎదురవుతున్న చిన్న చిన్న బాధలని, కష్టాలని తట్టుకోలేక బాధపడిపోతున్నావు.
ధైర్యాన్ని పూర్తిగా కోల్పోతున్నావు. ఇలా నీ గమ్యాన్ని ఎలా అందుకోగలవో చెప్పు. ఆ గమ్యాన్ని చేరాలి అంటే దారి ఎలా ఉన్నా సరే నడిచి తీరాల్సిందే కదా. నువ్వు గమ్యం వైపు నడిచే ప్రతి అడుగులో కూడా ఎన్నో ముళ్ళు, ఎన్నో రాళ్ళు నీకు అడ్డు వస్తూనే ఉంటాయి. వాటిని ఛేదించుకొని నీ గమ్యం వైపు నడవాలి. అలాగే నీ జీవితం అనే దారిలో నువ్వు సహనంతో, ధైర్యంతో, మెలకువలతో ముందుకు నడవగలిగితే నీకు జీవితం అంతా కూడా ఒక మంచి పాఠంగా నిలుస్తుంది. ఎంతో తృప్తి చెందే ఒక అనుభూతి కూడా ఉంటుంది. ఆ అనుభూతి కూడా నీకు ఎంతో సంతోషాన్ని, ఆనందాన్ని, తృప్తిని ఇస్తుంది. ఈ సాయి తండ్రి చెప్పిన మాట నీకు గురుబోధన చేశాను. ఈ గురుబోధన నీకు ఒక మంచి సాధనగా ఉపయోగపడుతుంది. నీకు నీ జీవితానికి ఈ సాయి బోధన ఒక మంచి వెలుగుని, దారిని చూపిస్తుంది తల్లి. ఈ సాయి గురువు అందించిన ఈ గురుబోధ నీకు బోధపడింది అంటే ఆ క్షణం నుంచి కూడా ఇక జీవితంలో ఏ కష్టమో కూడా నిన్ను బాధ పెట్టే విధంగా ఉండదు. జీవితంలో ఎదురయ్యే ప్రతి కష్టాన్ని కూడా నువ్వు ఒక యుద్ధంలాగా తీసుకొని నువ్వు గెలిచి తీరుతావు, ఒక విజయాన్ని సాధిస్తావు. ఈ సాయి నీకు అందించిన ఈ వాక్కు నీ జీవితంలో ఒక కొత్త కాంతి తీసుకురాబోతుంది తల్లి అంటూ ఈరోజు మన బాబాగారు ఒక చక్కని సందేశాన్ని మన కోసం అందించారండి. మరి బాబాగారు అందించిన ఈ గురుబోధ మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటే ఈ వీడియోకి ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఈ వీడియో మీ మిత్రులందరికీ కూడా షేర్ చేయండి. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై.